హాయ్, హలో, నమస్తే, welcome to Pranavi creations. నేను బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు ఫ్రై చేసుకుందామండి. అది ఎలాగో చూద్దాము. రెండు గుప్పుల ఫ్రెష్ మునగాకు తీసుకొని బాగా శుభ్రంగా కడుక్కొని ఒక ఒక చిన్న గ్లాసుడు కందిబేళ్ళు కూడా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇవి నేను కుక్కర్లో పెట్టుకుంటున్నాను. ఇవి ఉడకబెట్టుకోవడం ప్రాసెస్ చూడండి. అలా కుక్కర్లో కొద్దిగా ఉప్పు వేసి ఒక గిన్నెలో నేను కందిబ్యాళ్ళు వేసుకున్నానండి. జస్ట్ రెండు విజిల్స్ వస్తే చాలు, పలుగ్గా ఉడికితే చాలు. కందిబ్యాళ్ళు మెత్తగా ఉడకకూడదు. చూడండి, రెండు విజిల్స్ మాత్రమే రానిచ్చడంతో కొంచెం బాగా పలుగ్గా ఉడికాయి. చూడండి, మెత్తగా ఉడకకూడదు అనమాట. అలా ఉడకబెట్టుకోవాలి. ఆకును కూడా వడబెట్టేసుకోవాలి. ఇలా పచ్చివాసన అంతా పోతుంది. ఈ ఉడకబెట్టుకునేది చేదు ప్రాసెస్ అంతా కూడా ఈ వాటర్లో వెళ్ళిపోతుంది అనమాట. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. మునగాకు వల్ల మూడు వందల రోగాలు నయమవుతాయని మన డాక్టర్లే ప్రూవ్ చేస్తున్నారు. కాబట్టి మన ఆహారంలో కనీసం సీజన్లో అయినా సరే ఈ మునగాకుని ఒక భాగం చేసుకోవడం మంచిది. దీనికి మసాలా కోసము తెల్లవాయలు, ఎండు కొబ్బరి, జీలకర్ర, పప్పులు మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. తెల్లవాయలు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, రుచి కూడా వస్తుంది, స్మెల్ బాగుంటుందండి. ఈ మసాలా పొడి వల్ల పిల్లలు పెద్దలు బాగా ఇష్టంగా తింటారు. మనం ఏదో మునగాకు తింటున్నాము, పిల్లలు కొంతమంది ఇష్టపడరు కదండి, చేదు అనడము, నాకు వద్దు అనడము ఇలా చేస్తూ ఉంటారు. అలా లేకుండా బాగుంటుంది. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, కం ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర ఇలా పోపు దినుసులు అన్నీ వేసుకొని ఆనియన్స్, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మెత్తబడిన తర్వాత కందిబ్యాళ్ళు కూడా మనకి మనం ఆల్రెడీ పలుకుగా ఉడకబెట్టుకున్నాం కదా, ఆ కందిబ్యాళ్ళను కూడా వేసి ఈ ఆయిల్లో కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత ఆకు కూడా వేయించుకోవాలండి. ఎక్కడైనా ఇంకా పచ్చిద పచ్చి స్మెల్ ఏదైనా ఉంటే కూడా ఆ ఆయిల్లో కొద్దిసేపు మగ్గబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. కందిబేళ్ళు ఆకును కూడా ఆయిల్లో కొద్దిసేపు ఒక రెండు ఒక నాలుగైదు నిమిషాలు అలా ఉంచేస్తే బాగుంటుంది. తడి చెమ్మ ఏదన్నా ఉన్నా కూడా పీల్చేస్తుంది అన్నమాట. అలా ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గబెట్టుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసి బాగా కలియబెట్టుకోవాలి. తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. తర్వాత మనం లాస్ట్లో చెమ్మ అంతా బాగా ఎగిరిపోయిన తర్వాత కూడా మనం ఇదివరకే పట్టి పెట్టుకున్న మసాలా పొడిని కూడా, అంటే మసాలా పొడి ఇంకోసారి చెప్తాను చూడండి, తెల్లవాయలు, కొ ఎండు కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి అండ్ పప్పులు, జీలకర్ర, ఇవన్నీ మసాలా పట్టి పెట్టుకున్నాం కదా. అప్పుడు ఈ కూరలోకి మనము ఆ మసాలా పొడిని వేసి బాగా రెండు నిమిషాలు కలబెట్టేసేసి మూత పెట్టేసి రెండు నిమిషాలు ఎగరపెట్టుకున్న తర్వాత మనము ఆఫ్ చేసుకోవడమే. చాలా సింపుల్గా బాగా రుచిగా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. కాబట్టి ఇలా ఒక్కసారి ట్రై చేయండి. అన్నం కానీ రొట్టెకి కానీ చపాతీకి కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆరోగ్య నిధి అనమాట ఈ మునగాకు అన్నది. కాబట్టి మీరు కూడా చే ట్రై చేయండి.
ఈ మునగాకుతో ఫ్రైయే కాకుండా పొడి కూడా చేసుకోవచ్చండి. అలాగే షుగర్ పేషెంట్స్ అందరూ కూడా బాగా తినొచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. Thank you thank you very much. Please subscribe my channel. Thanks అండి.